ప్రముఖ సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా శనివారం నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో incharge mayor Roop Kumar Yadav, commissioner Vaibhav Nandan, deputy mayor Tahseen Imtiaz, కార్పొరేటర్లు, అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ మహిళా విద్యకు అంకురార్పణ చేసి మహిళల అభ్యున్నతి కోసం జీవితాంతం కృషి చేసిన సావిత్రిబాయి అందరికీ ఆదర్శనీయమని తెలిపారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారి జన్మదినం సందర్భంగా నగరపాలక సంస్థలో గౌరవ కమిషనర్ గారు, సహచర డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్లు, అధికారులు అందరం కలిసి ఆమెకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈరోజు ఏదైతే విద్యను అభ్యసించాలా, విద్య ద్వారానే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతామని చెప్పి ఆలోచిస్తున్నామో, దాదాపు వంద సంవత్సరాల క్రితం, తొంభై తొంభై ఐదు సంవత్సరాల క్రితమే విద్య ద్వారానే ఉన్నత స్థానానికి రాగలుగుతామని చెప్పి ఆలోచన చేసి, మరీ ముఖ్యంగా మహిళలు, ఆ రోజు అసలు మహిళలు బయటకు వచ్చే పరిస్థితి లేనప్పుడు మహిళలు చదువుకోవాలా, మహిళలు సమాజంలో ఉన్నత స్థానానికి రావాలని ఆలోచన చేసి మహిళా విద్య కోసం అహర్నిశలు కష్టపడి తన జీవితాంతం పనిచేసినటువంటి సావిత్రిబాయి పూలే గారు ఈ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆదర్శం. మరి మాబోటి యువకులు అందరం ఆమె ఆదర్శాలను, ఆమె ఆశయాలను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆమె ఆశయాలు కొనసాగించేదానికి మా శక్తి వంచన లేకుండా పనిచేస్తామని తెలియజేస్తాం.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో గౌరవ మేయరు, డిప్యూటీ మేయరు, కార్పొరేటర్సు, అధికారులు అందరి సమక్షంలో మహాత్మా జ్యోతిబా ఫూలే వారి యొక్క సతీమణి సావిత్రిబాయి ఫూలే గారి యొక్క జయంతి నివాళులు అర్పించడం జరిగింది. మనందరికీ తెలిసిన విధంగా సావిత్రిబాయి ఫూలే గారు భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. అంటే భారతదేశంలో స్త్రీకి విద్యకి ఆరంభం చేసినటువంటి వారు సావిత్రిబాయి ఫూలే గారు. ఈ రోజున మహిళలు అనేక రంగాల్లో పురుషులకు సమానంగా రాణించగలుగుతున్నారంటే దానికి కారణం ఆనాడు సావిత్రిబాయి ఫూలే గారు వేసినటువంటి పునాది అని చెప్పుకోవడానికి మనందరం ఈ రోజున సంతోషించాలి. అటువంటి మహనీయురాలిని గుర్తు చేసుకోవడం, వారి యొక్క అడుగుజాడల్లో మనందరం కూడా నడవాలని, ముఖ్యంగా మహిళా మనందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.